ప్రచార వాహనాన్ని తగులబెట్టిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. నల్లారి తనూజారెడ్డి ధర్నా. టీడీపీ ప్రచార వాహనాన్ని తగులబెట్టిన వారిని వెంటనే అరెస్టు చేయాలని టీడీపీ శ్రేణులతో కలిసి పీలేరు కూటమి అభ్యర్థి నల్లారి కిషోర్ సతీమణి నల్లారి తనూజారెడ్డి వాహనం తగులబెట్టిన చోట విఠలం గ్రామం వద్ద రోడ్డుపై బైఠాయించి శనివారం నిరసన చేపట్టారు. సమాచారం అందుకున్న వాల్మీకిపురం సిఐ పి పులిశేఖర్ ప్రచార వాహనాన్ని తగులబెట్టిన ఎటువంటి వారినైనా వదిలిపెట్టేది లేదని, వెంటనే అరెస్టు చేస్తామని నల్లారి తనూజారెడ్డికి మరియు టీడీపీ శ్రేణులకు హామీ ఇవ్వడంతో నల్లారి తనూజారెడ్డి మరియు టీడీపీ శ్రేణులు తమ ధర్నాలను శనివారం ఉదయం 9:30 గంటల ప్రాంతంలో విరమించుకున్నారు. గాయపడిన ప్రచార వాహన డ్రైవర్ని ఆమె పరామర్శించి ధైర్యం చెప్పారు. మేమున్నామంటూ భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఖమ్మం నిరంజన్ రెడ్డి, ఎంపీటీసీ రెడ్డివారి గాయత్రి, సర్పంచ్ మహిళా శేషాద్రి రెడ్డి, మండలాధ్యక్షుడు మల్లికార్జున్ రెడ్డి, నాయకులు సైద్ బాషా, రాజాచారి, లంకిపల్లి మధు తదితరులు పాల్గొన్నారు.
దీన్ని ఎవరు కూడా, ఒక నిమిషం, దీన్ని ఎవరు కూడా కరెక్ట్ చర్య అనే నాకు ఎవరు మిత్రులు లేరు, ఎవరు శత్రులు లేరు. నాకు మీరు ఎవరో వాళ్ళు ఎవరో కూడా తెలియదు. మా ఏరియా వేరు, ఇది వేరు. నేను వచ్చి 2 నెలల కాలం అయింది. ఇది 100%, 100కి 200% తప్పు. ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి జరగడము ఎవడో సహించాలని నేరము. ఇది ఎవడు కూడా యాక్సెప్ట్ చేయకూడదు. కానీ అదేదో జరిగిపోయింది. మా అసలు చెప్తున్నాం కదా, పోలీసుగా మాకు కూడా సిగ్గుసేటు ఇది పోలీసు ఉద్యోగం చేపట్టి. సో ఒకటి చెప్తున్నా, ఇమ్మీడియట్ గా కేసు మీరు ఇవ్వండి, రిజిస్టర్ చేస్తా. ఒక గంటలో ఆ చెత్త నా కొడుకులు ఏడన్నా కూడా అరెస్ట్ చేసి
మాకు తిరిగే లోపల సార్, మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి. మేము ఇప్పుడు డ్రాప్ చేస్తాం.
మళ్ళీ
2 రోజుల్లో న్యాయం జరగకపోతే.